ఆదోని మండలంలోని చాలా గ్రామాల్లో త్రాగడానికి నీళ్లు లేక అల్లాడుతున్న ప్రజానీకానికి తక్షణమే త్రాగునీళ్లు అందించాలని, శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతూ మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో సిపిఎం పార్టీ చేపట్టిన పాదయాత్ర ఈ రోజు ఉదయం పెద్దతుంబలంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె వెంకటేశులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్లు కావస్తున్న త్రాగడానికి మంచి నీళ్లు కావాలని అడగడం సిగ్గుచేటని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికోసం పనిచేస్తున్నాయని వారు విమర్శించారు. ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తున్నారని, ఇప్పటికైనా త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం గ్రామాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని, త్రాగునీరందించాలని వారు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ చేపట్టిన పాదయాత్ర పెద్దతుంబలం నుండి ప్రారంభమై నెట్టేకల్ వరకు కొనసాగుతుందని, మూడు రోజుల పాటు ఎనభై కిలోమీటర్లు ఇరవై రెండు గ్రామాల్లో పాదయాత్ర నిర్వహించి మే పద్నాలుగున ఆర్డబ్ల్యూఎస్ఈఈ కార్యాలయం ముందు మహాధర్నాతో ముగుస్తుందన్నారు. పాదయాత్రలో పాల్గొని మే పద్నాలుగున మహాధర్నాని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి K Linganna, national schools correspondent D Krishnamurthy, మండల కార్యదర్శి వర్గ సభ్యులు వీరారెడ్డి, రామాంజనేయులు, పాండవగల్ గ్రామ సర్పంచ్ ఉమాదేవి, మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు నీళ్ల సమస్య పరిష్కారమైంది. అలాగే అదే ఉత్సాహంతో సర్పంచ్ కూడా గెలిపించారు. మేము పోరాటమే కాదు, గెలిస్తే ఎలాంటి పనులు చేస్తామని కూడా పార్టీ సిపిఎం పార్టీ నిరూపించింది. రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చాము, అది కూడా ఫిల్టర్ నీళ్ళు ఇచ్చాము. చాలా నిరంతరం కార్యకర్తలు అందరూ కూడా నీళ్ల కోసం, ప్రజలకు సౌకర్యాలు అందించడం కోసం కృషి చేశాము. కాబట్టి ఐదు సంవత్సరాలు నీళ్లు, సీసీ రోడ్లు చక్కగా వేశాము. ఇవన్నీ సిపిఎం.
ఉన్నారు. నిజంగా అధికారులకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల పట్ల ప్రేమ ఉందా? మరి వేల వేల జీతాలు తీసుకుంటున్నారు కానీ ప్రజల గురించి సమస్యల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. అట్లా ఆలోచింపజేసేదానికి పాలక వర్గాలు ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా ఆ పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకు కమిషన్ ముట్టితే చాలు, ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే కాలంలో రేపు మే పద్నాలుగో తేదీన ఆర్డీఎస్ ముందు జరిగే ధర్నాను పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలని, మాకు సహకరించాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు పరిష్కారం చేయకపోతే ఈ పాలక వర్గాలు పరిష్కారం చేసే పరిస్థితి లేదు. దాన్ని మెడలించాలంటే మనం గట్టిగా నిలబడి ప్రజలందరూ సంఘటించి ఈ చుట్టుముట్టు గ్రామీణ ప్రాంతాల్లో కూడా వేలాది మంది పాల్గొంటేనే ఆ సమస్యకు పరిష్కారం అవుతుంది. లేకపోతే ముట్టడిస్తారు, మమ్మల్ని దిగ్బంధం చేస్తారు, మా ఆఫీసుల దగ్గర ఎవరు పోనీకుండా చేస్తారు అనే భయం కలిగినప్పుడే ఆ సమస్య పరిష్కారం చేయడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. లేకపోతే ఏదో ఒక మూల ధర్నా చేసి వదిలేస్తే మాత్రం కాదు. కాబట్టి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ.